ప్రభు బల్లను గురించి కొన్ని విషయాలు మీకు బోధిస్తాను. ప్రభు బల్ల, ఎందుకంటే ఈరోజు మనం ప్రభు బల్ల కోసం సిద్ధపడి వచ్చాం కదా. ప్రతి నెల బల్లో పాలు పొందడానికి వస్తున్నాము. వాస్తవానికి నేను ఈరోజు మూడు విషయాలు చెప్తాను. ఒకటి, ప్రభు బల్ల అంటే ఏంటి? రెండవది, ప్రభు బల్లను ఎందుకు తీసుకోవాలి? మూడవది, దేనికోసము ప్రభు బల్లను మనం తీసుకోకూడదు? ప్రభు బల్ల అంటే ఏంటి? ప్రభు బల్లను మనం ఎందుకు తీసుకోవాలి? దేనికోసం తీసుకోకూడదు అనే సంగతులు నేను మీకు చెప్తాను. దానికి ముందుగా అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై మూడు నుంచి ముప్పై రెండు వచనాల వరకు ప్రభు వలన గురించి చాలా విషయాలు చెప్పాడు. నేను మీకు అప్పగింపబడిన దాన్ని ప్రభు వలన పొందితిని. ప్రభు అయిన యేసు తన అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన కొత్త నిబంధన. అది ఏముంది అక్కడ? మీ కొరకైన ఆ నా శరీరం అన్నాడు అక్కడ. అనేక ప్రాచీన పద్ధతుల్లో మీ కొరకు ఆ విరవబడిన నా శరీరం, నన్ను జ్ఞాపకం చేసుకుంటే దీనిని చేయుడని చెప్పాను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకుని, ఈ పాత్ర నా రక్తం వలననైనా కొత్త నిబంధన, మీరు దీనిలో త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకుంటే దీనిని చేయుడని చెప్పాను. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్ర నుండి త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించెదరు. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తిన్నో లేక ఆయన పాత్ర నుండి త్రాగున వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి. కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్ర నుండి త్రాగవలెను. ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకి తిని త్రాగుచున్నాడు. ఇందువలనని మీలో అనేకులు బలహీనులను రోగులనై ఉన్నారు, చాలా మంది నిద్రించుచున్నారు. అయితే మనలను మనమే విమర్శించుకుని ఎడల తీర్పు పొందకపోదుము. మనము తీర్పు పొందిన ఎడల లోకములో లోకముతో పాటు మనకు శిక్షావిధి కలుగుతున్నట్లు ప్రభు చేత శిక్షించబడుచున్నాము. పౌలు భక్తుడు ఈ చక్కని విషయాలు ప్రభు వలన గురించి చెప్పారు. నేను దీనిని ప్రభు వలన పొంది తిని అన్నాడు.
ఈ ప్రభు బల్ల, ప్రభు బల్ల దీన్నే లార్డ్స్ సప్పర్ అంటారు. అంటే ప్రభు భోజనం. లార్డ్స్ సప్పర్ అంటే ప్రభు భోజనం. ఇంకో మాట అంటారు, హోలీ కమ్యూనియన్ అంటారు. హోలీ కమ్యూనియన్ అంటే పరిశుద్ధ సహవాసం. అందరూ కూడి వచ్చినప్పుడు ఈ సహవాసంలో పాలు పొందుతాం. దీన్ని షార్ట్ కట్లో ప్రభు బల్ల అని మనం పలుకుతూ ఉంటాం. ప్రభు బల్ల అంటే రొట్టె, ద్రాక్షరసము తదితరవన్నీ కూడా అక్కడ ఉంటూ ఉంటాయి. మూడు సంగతులు చెప్తాను. ఒకటి, ప్రభు బల్ల అంటే ఏమిటి? ఇది నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము ఇరవై ఒకటి నుండి ఇరవై ఐదు వరకు మనం చదివినట్లయితే, అవన్నీ చదవాలంటే చాలా టైం అయిపోతుంది, నేను చెప్తాను చూడండి. ఇక్కడ పస్కా పశువును వధించి హిస్సోపు కుంచెతో కుంచెను తీసుకుని రక్తములు ముంచి ద్వారబంధపు పైకమ్మికి రెండు నిలువు కమ్ముకు ఆ రక్తాన్ని రాయాలి. రెండు నిలువు కమ్ములకు రక్తాన్ని రాయాలి. ఐగుప్తీయులను సంహరించడానికి వచ్చినప్పుడు ఆ రక్తం చూసి ఆ సంహారకుడు లోపలికి రాడు. దీనిని కట్టడగా ఆచరించాలని దేవుడు మోషేతో చెప్పాడు. నాలుగు వందల సంవత్సరాలు దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలు ఐగుప్తులో ఉన్నారు. దేవుడు తన ప్రజలకు ఒక ప్రత్యేక దేశాన్ని ఇవ్వటానికి, వారిని ఆ దేశాన్ని నుంచి బయటికి నడిపించటానికి మోషేను నాయకుడిగా ఎన్నుకున్నాడు. మోషే నాయకుడు అవటం చిన్న ఏదో ఒకటి రెండు రోజుల్లో అయిపోయింది కదా, అది చాలా కష్టతరమైనటువంటి విషయం. అయినా దేవుడు మోషే నాయకుడిగా ఏర్పాటు చేసుకున్నాడు. కానీ ఇశ్రాయేలీలను ఐగుప్తులో నుంచి పంపించటానికి ఆ దేశాన్ని పరిపాలిస్తున్న ఫరోకు అస్సలు నచ్చలేదు. ఎందుకంటే ఆ ప్రజలు కష్టపడి పనిచేసి రాజుకి లాభం చేకూరుస్తున్నారు. మట్టి తొక్కుతున్నారు, ఇటుక లామలేస్తున్నారు, కాలుస్తున్నారు, లాభం వస్తుంది. వీళ్ళకి అరకొర జీతాలు ఇస్తున్నాడు ఆయన, తగుమాత్ర భోజనం పెడుతున్నాడు. దేవుని ప్రజలు దేవునికి మొర్ర పెడితే ఆ మొర్రను ఆలకించి దేవుడు వారిని విడిపించడానికి దిగి వచ్చాడు. మోషేని ఏర్పాటు చేశాడు. మోషే లేడు, మోషే మాట వినలేదు ఫరో. చివరగా దేవుడు చెప్పాడు కదా, ఈ అర్ధరాత్రి నేను నీ ప్రజలకి విమోచన కలిగిస్తున్నాను కాబట్టి ప్రతి ఇశ్రాయేలు కుటుంబం కుటుంబాలుగా చేరుకుని ఒక బలి పశువును వధించుకోవాలి. మచ్చలేని ఎడాది మగ గొర్రె పిల్లను కానీ, ఆ మేకపోతుని కానీ, కోడి దూడను కానీ వధించుకొని ఆ మాంసాన్ని ఉడికించుకుని ఉంచుకోవాలి. దాని రక్తం ఒక పాత్రలోనికి పట్టాలి. ఆ తర్వాత ఒక హిస్సోపు కొంచెం తీసుకుని ఆ రక్తములో ముంచి, అంటే ఒక స్పాంజీ టైప్లో ఉంటుందన్నమాట, ఆ తీసుకుని దాన్ని ఏం చేయాలి? మీరు నివసిస్తున్నటువంటి గృహాల యొక్క పై కమ్మికిని నిలువు రెండు కమ్ములకి ఆ రక్తాన్ని రాయాలి, పూయాలి. దేవుని స్తోత్రం. కింద చెప్పలేదు, కింద రాయకూడదు. కానీ సైతానుగాడు ఈ రోజున భారతదేశంలో దాని వ్యతిరేకంగా ఏం చేస్తున్నాడో తెలుసా? ఈ భారతీయులు పై కమ్మిని ఈ నిలువు కమ్మికి పెద్ద ప్రాధాన్యత ఎవరో, కింద కమ్మికి ఎంత ప్రాధాన్యత ఇస్తారు. దాన్ని బాగా కడిగేసి, పాకేసి, నాకేసి, గుడ్డతో శుభ్రంగా ఒత్తేసి, ఆ దానికి చక్కటి పసుపు పెయింట్ వేసి, లేక పసుపు రుద్దేసి, దానికి కుంకుమ బొట్లు పెట్టేసి, ఓ దానికి బడి బడి దండాలు పెడతారు, పూజిస్తారు. దేవునికి సాతానికి వ్యతిరేకత అది. రక్తము పాదాలకి తగలకూడదు. రక్తాన్ని ఎందుకు కింద కమ్మికి రాయొద్దన్నాడు దేవుడు? మనుషుల పాదాలు రక్తానికి తాకూడదు. ఆ రక్తం దేనికి సాదృశ్యము? యేసయ్య రక్తానికి సాదృశ్యం. మన కొరకై సిలువలో వధించబడిన క్రీస్తు పవిత్రమైన రక్తానికి సాదృశ్యం. కనుక అది మన హృదయం అనే ద్వారబంధాల మీద పూయబడాలి. అర్ధరాత్రి సమయంలో కత్తి దూసి పట్టుకుని వచ్చిన సమస్య సంహార దూత ఇంటింటికి వెళతాడు. ఏ ఇంటికైతే ఆ రక్తపు ఆనవాళ్లు ఉండవో ఆ ఇంట్లోనికి వెళ్ళి తొలుచూలు పుట్టినటువంటి మగపిల్లల్ని కానీ ఆడపిల్లల్ని కానీ ఎవరినైనా సరే చంపేస్తాడు. అలాగే శాలలోనికి వెళ్ళి తొలుచూలు పుట్టినటువంటి పశువును కూడా చంపేస్తాడు. ఆ రీతిగా ఐగుప్తులో ప్రతి ఇంటిలో కూడా తొలుచూలు హతం చేయబడ్డారు. కానీ ఇశ్రాయేలు ప్రాంతానికి వస్తే ప్రతి ద్వారబంధం మీద గొర్రె పిల్ల రక్తం కనబడుతుంది. హల్లెలూయా. ఇంతకు ముందుగానే ఆ ఇంటిలో ఆ ఇంటి వాడి కొరకు ఒకళ్ళు వధించబడ్డారు. ఆ రక్తమే ద్వారబంధాల మీద పూయబడ్డది. ఎప్పుడు ఫ్రమ్ the beginning లోనే ప్రభు అయిన యేసుక్రీస్తు గొర్రె పిల్ల సారూప్యములో వారి కోసమై వధించబడ్డాడు. ఆయన రక్తము వారి ద్వారబంధాల మీద పూయబడ్డది. గమనించారా? అదే యేసయ్య చెప్పిన మాట లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనంలో చూస్తాం.
పస్కా పశువును వధించవలసిన పులియని రొట్టెల పండగ దినము రాగా యేసు పేతురును యోహానును చూచి, మీరు వెళ్ళి మనము భుజించుటకై పస్కాను మన కొరకు సిద్ధపరచుడని వారిని పంపెను. పస్కా పండుగ, గొర్రె పిల్ల వధించబడిన దినము, పస్కా బలి, పస్కా పండుగ కనుక మన కొరకై పస్కాను సిద్ధపరచండి అని ప్రభువారు యోహానుకు పేతురుకు చెప్పినట్లుగా చూస్తున్నాం. నిర్గమకాండములో వధించబడిన ఆ పస్కా ప్రభు అయిన యేసుక్రీస్తుకును, అలాగే ఈనాడు మనం స్వీకరిస్తున్న రొట్టెకును ద్రాక్షరసానికి సాదృశ్యంగా ఉన్నట్లుగా మనము చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఆ రోజు దేవుడు పస్కా బలికి సాదృశ్యంగా ఈ బలి పశువును సారూప్యముగా రొట్టెను ద్రాక్షరసాన్ని ఇచ్చాడు. లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయము పదిహేడు నుంచి ఇరవై వరకు చదివినప్పుడు యేసు ప్రభు చేసినటువంటి ఈ సంస్కరణ కార్యక్రమాన్ని కనపడుతుంది. ప్రభు చెప్పిన మాటలు, ఇక నుంచి నేను రొట్టెను ఇక తిన్ను, మరలా దేవుని రాజ్యం వచ్చే వరకు ద్రాక్షారసాన్ని నేను తాగనని చెప్తాడు. ఆ రొట్టెను యేసు శరీరానికి సాదృశ్యంగా, ద్రాక్ష రసాన్ని యేసు రక్తానికి సారూప్యముగా ఉన్నట్లుగా దాన్ని మనం తీసుకున్నట్లుగా మనం చూస్తున్నాం. ఈ ప్రక్రియనే ప్రభు బల్ల అని అంటారు. గమనించారా? ప్రభు బల్ల అంటే పస్కా, పస్కా విందు. ఇది పులి అనే రొట్టెల పండగ. ఏ రొట్టెల పండగ? ఆ పిండి పులిస్తే రొట్టె బాగా పొంగుతుంది అంటారు. పిండి పులిస్తే రొట్టె ఏమవుతుంది? మనకి పొంగిన చపాతి, పొంగిన రొట్టెలు అంటే బాగా ఇష్టం. అందుకోసం ఏం చేస్తాం? రాత్రంతా పిండిని పొలాయి పెడతాం. కానీ పులియబెట్టిన పిండి అపవిత్రత కంటే దాన్ని మనం తినకూడదని కదా అర్థం. ప్రభువుకు అర్పించేటప్పుడు మాత్రము పులి అనే రొట్టెలను మాత్రమే అర్పించాలి. అంటే పులుపు పాపమునకు సాదృశ్యం. పులుపు లేని పండగ. మనము పులుపు లేని, పాపము లేని ఆరాధన ప్రభు కొరకే చేయాలని దేవుడు కోరుతున్నాడు. మనం తీసుకునే ప్రభు బల్లలో పులుపు అనేది ఉండకూడదు. దేవుని స్తోత్రం. గమనించారా? బల్ల అంటే ఏంటో అర్థం గమనించారు కదా? అది పస్కా బలి పశు, పస్కా పండుగ. మనము పస్కా పండుగను ఆచరిస్తున్నాం. రెండవది, ఎందుకు ప్రభు బల్లను మనము తీసుకోవాలి? అది ఎందుకు తీసుకోవాలి? మొదటి కొరింథీ పదవ అధ్యాయము పదహారు వచనం చూస్తే, పది పదహారులో మనము దీవించు ఆశీర్వచనపు పాత్రలోనిది త్రాగుట క్రీస్తు రక్తములోనిది త్రాగుట. విన్నరా? మనము పాత్రలోనిది త్రాగుతున్నామంటే క్రీస్తు రక్తములోనిది త్రాగుతున్నాం అంటాడు. అలాగే మొదటి కొరింథీ పదకొండు ఇరవై నాలుగు ప్రకారంగా చూస్తే ప్రభు బల్లలో పాలు పొందినప్పుడు మనము ఆయన బలియాగాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. దీన్ని చేస్తున్నప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకునుడి. ప్రభు బల్లను తీసుకుంటున్నప్పుడు క్రీస్తును, క్రీస్తు శ్రమలను మనము జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని స్తోత్రం. అలాగే పదకొండు ఇరవై ఆరు చూస్తే దీనిని ప్రభు వచ్చే వరకు మనము చేయాలట. మనము చనిపోయే వరకు చేయాలి. యేసు క్రీస్తు వచ్చే వరకు కూడా దీన్ని మనం చేయాలి. సంఘం ఉన్నంత వరకు, మనము సజీవులుగా ఉన్నంత వరకు మనము చేయాలి. కనుక పదవ అధ్యాయము పదహారు నుంచి పదిహేడు వరకు చూస్తే మనము యేసుక్రీస్తు మరణాన్ని ప్రచురపరుస్తున్నాం. ఈ బలలో పాలు పంచున్న మనం ఏం చేస్తున్నాము? క్రీస్తు మరణాన్ని ప్రకటన చేస్తున్నాం. అదే పదకొండు ఇరవై ఎనిమిది, మొదటి కొరింథీ పదకొండు ఇరవై ఎనిమిది ప్రకారంగా దీనిలో పాలు పొందినప్పుడల్లా మరలా మనం ఏం చేసుకోవాలి? పరీక్షించుకోవాలని చెప్తున్నాడు అన్నమాట. చాలా మంది అనాలోచనగా బల్ల ఎందుకు తీసుకుంటున్నారు, రొట్టె ఎందుకు తింటున్నారు, ద్రాక్షారసాన్ని ఎందుకు తాగుతున్నారు, అర్థం పర్థం లేకుండా వచ్చి తిని త్రాగుతూ ఉంటారు. అది మంచిది కాదని వాక్యం సెలవిస్తుంది. దీంట్లో పాలు పొందుతున్నప్పుడు ప్రతి ఒక్కొక్కరు తమను తాము పరీక్షించుకోవాలి. పరీక్షించుకోవాలి అంటే ఈ బల్లను తీసుకోవటానికి నేను యోగ్యుడనా కాదా, యోగ్యురాలనా కాదని పరీక్షించుకోవాలి. దేవుని స్తోత్రం. చివరిది మూడవది, ప్రభు వల్ల దేనికోసం తీసుకోకూడదు? దేనికోసం తీసుకోకూడదు? దేనికోసం తీసుకుంటున్నారు? కేవలము పాపాలు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము బాప్తిసం పొందితేనే పాపాలు క్షమించబడతాయి. కొందరు అభిప్రాయం ఏంటంటే ప్రభు వల్ల తీసుకుంటే నేను చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయని నమ్మకం. ప్రభు వల్ల తీసుకోవటం వలన పాపాలు తొలగిపోవు. పాప క్షమాపణ కలగాలంటే, పాపాలు తొలగిపోవాలంటే యేసు క్రీస్తు ప్రభు అని, దేవుడని, రక్షకుడని, నీ పాపాలు తీసివేయటానికి ఆయన సమర్థుడని నువ్వు నమ్మాలి.
రెండవది, నీ పాపములను యేసు దగ్గర ఒప్పుకొని వాటిని విడిచిపెట్టాలి. మూడవది, అప్పుడు యేసుక్రీస్తు నామములో బాప్తిస్మమును పొందాలి. ఎప్పుడైతే బాప్తిస్మం పొందుతావో అప్పుడు నీవు రక్షించబడతావు. దేవుని స్తోత్రం. ఈ బాప్తిస్మం పొందే ముందు ఏం జరగాలి? పాప క్షమాపణ కార్యక్రమం అనేది జరగాలి. కొందరు పెళ్లిళ్ళ కోసం బాప్తిస్మం పొందుతారు. కొంతమంది నేను ఎలాగా చచ్చిపోతున్నాను కాబట్టి వృద్ధాప్యం వచ్చేసింది, పరలోకానికి వెళ్ళాలి కనుక బాప్తిసం పొందాలి. పిల్లలు ఇబ్బంది పెడతారు, మా అమ్మ చచ్చిపోతే, మా నాన్న చచ్చిపోతే తొందర తొందరగా వాళ్ళు ముంచేయండి అయ్యగారు, బాప్తిసం ఇచ్చేయండి అయ్యగారు అంటారు. ముంచేసినంత మాత్రాన పరలోకానికి వెళ్ళరు. వాడు బాప్తిసం పొందినంత మాత్రాన పరలోకానికి వెళ్ళరు. బాప్తిసం అంటే ఏంటో వాళ్ళు తెలుసుకోవాలి, పాపిని గ్రహించాలి. ఆ మృతి చెందిన మరణించిన వ్యక్తి ఆత్మకు శాంతి చేకూర్చబడాలని మనందరం కూడా ఒక నిమిషము మౌనం పాటిస్తాం, ప్రార్థిస్తాం అంటారు. ఒక నిమిషం నువ్వు ప్రార్థన చేస్తే చచ్చినాడు స్వర్గానికి వెళ్ళిపోతాడా? వెళ్ళాడు. బ్రతికుంటుండగానే వాడు చేసుకున్న క్రియలు బట్టే స్వర్గానికి వెళ్ళాలో నరకానికి వెళ్ళాలో దేవుడు తేలుస్తాడు. అంతేగాని నువ్వు చచ్చిపోయిన తర్వాత చచ్చిపోకూడదు, నూరేళ్ళు బ్రతకాలి నువ్వు. కానీ పొరపాటును చచ్చిపోయి రేపే చచ్చిపోయాడు అనుకోండి, ఎక్కడికి వెళ్తాడు? పరలోకానికి వెళ్ళిపోతాడా? ఏ ఎందుకు వెళ్ళడని చెప్తారు మీరు? అతను రక్షణ పొందాడు, అతను బాప్తిసం పొందాడు, వెళ్ళడంటాడేంటి? బాప్తిసం పొంది వెళ్ళిపోతారా పరలోకానికి? పాపని గుర్తించాలి, పాపాను దేవుని దగ్గర ఒప్పుకోవాలి. అప్పుడు ఎక్కడ చచ్చిపోయినా పర్లేదు, నువ్వు ఎప్పుడు చచ్చిపోయినా పర్లేదు, డైరెక్ట్గా పరలోకానికి వెళ్ళిపోతావు. కానీ ప్రభు వల్ల తీసుకోవటం వల్ల నీ పాపాలు తొలగిపో, గుర్తించుకోండి. తర్వాత ఏంటంటే కొంతమంది తెలియకుండానే ఆ ఈ రక్షణ ఆశీర్వాదాలు, ప్రభు వల్ల పాలు పొందితే దేవుడు రక్షణ ఇస్తాడని, దీవెనలు ఇస్తాడని, బల్లో పాలు పొందితే ఆశీర్వాదాలు వస్తాయని పొందుతారు. ఇది మనము దీవెన పొందటానికి కాదు. కొందరు ఏంటంటే రోగ విముక్తి కొరకు ప్రభు వల్ల పాలు పొందుతారు. మా అమ్మకి ఇంటికాడ బాగోలేదండి, మంచం మీద ఉంది, జ్వరంతో ఉంది, ప్రభు వల్ల ఇవ్వండి, అది పట్టుకెళ్ళి ఇస్తాను. ఇవ్వు, ఎవరొద్దన్నారు? కానీ నీ ఆలోచన తప్పు. అది తింటే, అది త్రాగితే రోగం పోద్దని అనుకుంటున్నావే, అది హండ్రెడ్ పర్సెంట్ తప్పు. అది తిన్నంత మాత్రాన తాగినంత మాత్రాన తగ్గదు, ఇంకెక్కువ అవుతుందంట. పౌలు అది చెప్పాడు. ఎందుకు? అది ప్రభు శరీరమని ప్రభు రక్తమని వివేచించకుండా తిని త్రాగుతున్నారు కనుక మీలో అనేక మంది నిద్రిస్తున్నారు, చాలా మంది రోగులైపోతున్నారు. ఒక రకంగా క్రైస్తవులకి రోగాలు ఎందుకు వస్తాయో తెలుసు కొంతమందికి.
ఇటువంటి తప్పులు చేయటం ద్వారా ఎరగకుండా తిను త్రాగువాడు శాపగ్రస్తుడిగా మారిపోతున్నాడు. కొందరు చచ్చిపోతున్నారు, చాలా మంది బలహీనలైపోతారు. కనుక రోగాలు పోగొట్టుకోవటానికి కాదు, కొందరు సమస్యల పరిష్కారం కోసం తీసుకుంటారు. అయ్యా మా ఇంట్లో చాలా సమస్యలు ఉన్నాయండి, ఈరోజు ప్రభు బలలో పాల్పొందుతున్నాను, నా సమస్యలన్నీ కూడా తొలగిపోవాలి. ఏంటి ప్రభు బలలో పాల్పొందితే నీ సమస్యలు తొలగిపోతాయా? నో, అలాగా తొలగో. అలా కాకుండా నిర్దోషమైనటువంటి చేతులతో మనం ప్రభు బల్లలో పాలు. కొంతమంది అయితే ఇదేదో ప్రభు పలహారం అనుకుంటారు, యేసయ్య ప్రసాదము. మొన్న అడుగుతుంది బుడుగుల కాడి, నెల నెల ఏదో ప్రసాదం ఇస్తారు కదా మీరు, ఏ ప్రసాదం ఇది? ప్రసాదం ఇది, పలహారం ఇది. కొందరు ప్రసాదం లాగా పలహారం లాగా అగ్గక్కలాడుతూ ఆప్యాయతగా ఓ సరదాగా కళ్ళు బావురు బిల్ల కళ్ళు చేసుకుని పళ్ళు ఇగిలించుకుని అర్థం పర్థం లేకుండా దీంట్లో పాలు పొందితే నీకు దీవెన వస్తుందా? ప్రసాదం ఇది కాదే. దీన్ని తీసుకుంటున్నప్పుడు పశ్చాత్తాప హృదయం కావాలి నీకు. ప్రభు సన్నిధిలో నీ పాపాలు ఖచ్చితంగా ఒప్పుకోవాలి. ప్రభువా, ఈ శరీరంలో రక్తములో పాలు పొందటానికి అసలు యోగ్యత లేదు, కానీ నన్ను క్షమించమని దేవుని దగ్గర నీవు అడగాలి. దేవుని స్తోత్రం. అయోగ్యులముగా కాక ప్రభు బల్లకు సంబంధించిన అన్ని విషయాల్ని మనం తెలుసుకుని యోగ్యులముగా ప్రభు బలలో మనము పాలు పొందాలి. అప్పుడే నిత్య జీవ పాత్రులము కాగలం. మరణం వరకు కూడా మన భక్తిని కాపాడుకుంటూ, విశ్వాసాన్ని కాపాడుకుంటూ, చక్కని విశ్వాస జీవితాన్ని, క్రైస్తవ జీవితాన్ని జీవిస్తూ ఇందులో పాలు పొందితే దేవుడు మనకి ఏమిస్తాడు? నిత్య జీవాన్ని అనుగ్రహిస్తాడు. దేవుని స్తోత్రం. కనుక ప్రభు బల్ల అంటే ఏమిటి? ప్రభు బలలో మనము ఏ రీతిగా పాలు పొందాలి? ప్రభు బలను ఎలా తీసుకోవాలి? ప్రభు బల్ల అంటే ఏమిటి? ప్రభు బలను ఎవరు తీసుకోకూడదు, ఎలా తీసుకోకూడదు? ఈ విషయాలన్నీ విన్నాం. అనేక సంవత్సరాల నుంచి ప్రభు బలలో మనం పాలు పొందుతున్నాం. కానీ అర్థం పర్థం లేకుండా పాలు పొందుతున్నాం కనుక కొన్ని బలహీనతలను కోరి మనం తెచ్చిపెట్టుకుంటున్నాం. కనుక ప్రభు సన్నిధిలో క్షమాపణ కోరుకొని, దేవానికి విరుద్ధమైన ప్రతి కార్యాన్ని నాలోంచి తొలగించమని ప్రార్థన చేసి పాలు పొందితే దేవుడు మనకు క్షమిస్తాడు. నిత్య జీవాన్ని ఈ వారసులుగా మన ఆయన చేస్తాడు. అటు కృప దేవుడు మనందరికీ సమృద్ధిగా దయచేయునుగాక. ఆమేన్.